ఇబ్రహీంపట్నం ప్రభుత్వ ప్రాథమిక కేంద్రంలో ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మున్సిపాలిటీలో ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ ధరణి కుమార్ ర్యాలీకి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ ధరణి కుమార్ మాట్లాడుతూ దోమల నివారణ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని, ప్రతి గ్రామంలో నీటి నిల్వను గురించి తెలియజేయాలని, ప్రతి శుక్రవారం డ్రై డేగా పాటించాలని, పరిసర పరిశుభ్రతను పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మమత, డాక్టర్ కీర్తన, గోపాల్ రెడ్డి, సిహెచ్ఓ ఎం లాల్, ఎస్యుఓజి చంద్రశేఖర్ సూపర్వైజర్, వయోలా సూపర్వైజర్, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఆరోగ్యమే
మలేరియాను నివారిద్దాం. మహాభాగ్యం, మహాభాగ్యం, మహాభాగ్యం. ఆరోగ్యమే
మహాభాగ్యం.
మలేరియాను నివారిద్దాం. మహాభాగ్యం, మహాభాగ్యం, మహాభాగ్యం.
ఆరోగ్యమే
మలేరియాను నివారిద్దాం. మహాభాగ్యం, మహాభాగ్యం, మహాభాగ్యం.